నెలసరి సమయంలో బాధపడేవారు తప్పకుండా ఇవి తెలుసుకోండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుత కాలంలో ఆడవారు నెలసరి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. స్త్రీలకు వచ్చే నెలసరి సమస్యకు అద్భుతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది ఆడవారు నెలసరి సమస్యలను సాధారణంగా అనుకుంటారు. అయితే సమయానికి పీరియడ్స్ రాకపోయినా, బాగా కడుపు నొప్పి వచ్చినా, రక్తస్రావం ఎక్కువగా ఉంటున్నా లేదా ఒకటికి రెండు రోజులకి రక్తస్రావం ఆగిపోతున్నా దీన్ని అనారోగ్య సంకేతంగా గుర్తుంచుకోవాలి. ఆయుర్వేద చిట్కాలతో మీ నెలసరి సమస్యలన్నీ తొలగిపోతాయి. క్రమం తప్పకుండా నెలసరి రావాలంటే బొప్పాయి పండును ఎక్కువగా తినండి. నెలసరి సమస్యలు ఏర్పడకుండా సమయానికి వస్తాయి. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం దాల్చిన చెక్క పొడిని వేసుకొని తాగండి. నెలసరి సమస్యలు లేకుండా సమయానికి పీరియడ్స్ వస్తుంది. ఇక మనలో చాలామంది ఆడవారికి నెలసరి వచ్చే రెండు రోజుల ముందు నుండే ఒళ్ళు నొప్పులు ప్రారంభమవుతాయి. అలాంటి ఆడవాళ్ళు నెలసరి వచ్చే వారం రోజుల ముందు నుండి నానబెట్టిన ఎండు ద్రాక్షలను తినండి. నెలసరిలో ఒళ్ళు నొప్పులు రాకుండా ఉంటాయి. పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి అలాగే నడుము నొప్పితో బాధపడేవారు ఒక గ్లాస్ నీటిలో అల్లం ముక్కలను వేసి ఐదు నిమిషాలు బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి కొంచెం నిమ్మరసంతో కలుపుకొని తాగండి. ఆరోగ్యానికి చాలా మంచిది. నెయ్యి తింటే బరువు పెరుగుతారని చాలామంది అంటారు. కానీ ప్రతిరోజు ఒక్క స్పూన్ నెయ్యి తింటే ఆడవారికి చాలా మంచిది. ఎలాంటి పీరియడ్ సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే జామకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక జామకాయను తింటే శరీరంలో హార్మోన్స్ పనితీరు మెరుగుపడుతుంది. నెలసరి సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి ఆడవారు ఎక్కువగా జామ పండును తినండి. అయితే చాలామంది ఆడవారికి త్వరగా పీరియడ్స్ వచ్చేస్తాయి. అలాగే ఎక్కువగా రక్తస్రావం కూడా ఉంటుంది. అలాంటి ఆడవారు ఒక గ్లాస్ నీటిలో ఒక స్పూన్ ధనియాలు అలాగే ఒక టీ స్పూన్ సోంపును కలిపి ఐదు నిమిషాలు బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తాగండి. పీరియడ్స్ త్వరగా రాకుండా సమయానికి వస్తాయి. అలాగే అధిక రక్తస్రావం కూడా తగ్గుతుంది. అలాగే పండుగలు, పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు చాలామంది ఆడవాళ్ళు పీరియడ్స్ రాకుండా ఉండాలని ట్యాబ్లెట్లను వేసుకుంటారు. ఇలాంటి మందులు అస్సలు వేసుకోకూడదు. అయితే మన ఆయుర్వేద గ్రంథాలలో చెప్పిన విధంగా ఎటువంటి మందులు వాడకుండానే సహజ పద్ధతిలోనే పీరియడ్స్ని పోస్ట్పోన్ చేయవచ్చు. ఉసిరికాయ, క్యారెట్ ముక్కలు, నారింజ ముక్కలను తీసుకొని కొంచెం నీళ్లు కలిపి జ్యూస్ లాగా చేసుకోండి. ఈ నీటిని వడగట్టి నెలసరికి వారం రోజుల ముందు నుండి ప్రతిరోజు తాగుతూ ఉండండి.
దీనివల్ల శరీరానికి చలువు చేసి ఒక నాలుగు రోజుల పాటు నెలసరి రాకుండా ఉంటుంది. ఇక చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో పొత్తు కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు కొబ్బరి నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కలిపి పొత్తి కడుపుపై రాసి మసాజ్ చేసుకుంటే త్వరగా కడుపు నొప్పి తగ్గుతుంది. ఇక నెలసరి నొప్పులు తగ్గించే వాటిలో విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు ఒకటి. కాబట్టి నెలసరి సమయంలో మొదటి మూడు రోజులు కమలపళ్ళు, నిమ్మకాయ ఇలాంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటే మంచి ఆరోగ్యంతో పాటు నెలసరి నొప్పులు రాకుండా ఉంటాయి. నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా మీ శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి వారానికి రెండుసార్లు ఖచ్చితంగా దుంప కూరలను ఎక్కువగా తినాలి. ముఖ్యంగా చామదుంపలు, చిలకడ దుంపలు, బంగాళదుంపలు ఇలాంటి దుంప కూరలను తింటే నెలసరి సమయంలో ఎటువంటి నొప్పులు రాకుండా ఉంటాయి. అలాగే చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో మొటిమలు రావడం, జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయి. దుంపల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దుంప కూరలను ఎక్కువగా తింటే ముఖం పైన మొటిమలు రాకుండా మీ చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది, దృఢంగా పెరుగుతుంది. ఇక నెలసరి నొప్పులకు అరటిపండు కూడా అద్భుతమైన ఔషధంలాగా పనిచేస్తుంది. అరటిపండులో పొటాషియం, ఫైబర్, విటమిన్ బి ఇలాంటి ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఆడపిల్లలు తప్పనిసరిగా ప్రతిరోజు ఒక అరటిపండును తినండి. మీ శరీరంలో హార్మోన్ పనితీరు మెరుగుపడి నెలసరి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. పీరియడ్స్ వచ్చిన మూడు రోజులు ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలను పాటించాలి. ఏది పడితే అది తినకూడదు, లేదంటే మీ ఆరోగ్యమే చెడిపోతుంది. కాబట్టి ఆడవారు నెలసరి వచ్చినప్పుడు నూనె ఎక్కువగా ఉండే ఆహారాన్ని తినకండి. దీనివల్ల మీ హార్మోన్స్లో మార్పులు జరిగి నెలసరి క్రమం తగ్గుతుంది. అలాగే స్వీట్లు కూడా ఎక్కువగా తినకూడదు. స్వీట్లు ఎక్కువగా తీసుకుంటే నెలసరి సమయంలో కడుపు నొప్పి వస్తుంది. ఆహారంలో క్యాలరీలు పెరిగే కొద్దీ మీ శరీరంలో హార్మోన్స్ దెబ్బతింటాయి. అలాగే కారంగా ఉండే ఆహారాన్ని కూడా నెలసరి సమయంలో తీసుకోకూడదని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. నెలసరి సమయంలో కారంగా ఉండే ఆహారాన్ని తింటే బ్లీడింగ్ ఎక్కువగా అవుతుందని, పీరియడ్ సమయం కూడా పెరుగుతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. కాబట్టి పీరియడ్స్ వచ్చిన మొదటి మూడు రోజుల్లో పచ్చళ్లకు అలాగే కారానికి దూరంగా ఉండండి. ఇక ఆడవారికి నెలసరి సమయంలో ఫ్రూట్స్ని ఎక్కువగా తినాలి. నెలసరి సమయంలో ఫ్రూట్స్ తింటే ఎలాంటి నొప్పులు రాకుండా ఉంటాయి. ఇక చాలామంది ఆడపిల్లలు నెలసరి సమయంలో చాక్లెట్లను ఎక్కువగా తింటారు. ఇక చాక్లెట్ విషయానికి వస్తే గ్లూకోజ్ ఎక్కువగా ఉంటుంది. డార్క్ చాక్లెట్ మాత్రమే తినాలి. అంతేకాని పీరియడ్ సమయంలో మామూలు చాక్లెట్లను తినకూడదు, లేదంటే రక్తస్రావం ఎక్కువగా అవుతుంది.
అలాగే నెలసరి సమయంలో కాఫీ ఎక్కువగా తాగకూడదు. అలాగే ఆలూ చిప్స్ కూడా అస్సలు తినకూడదు. వీటి వల్ల కీళ్ల నొప్పులు ఏర్పడతాయి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నీళ్లు ఎక్కువగా తాగాలి. పీరియడ్ సమయంలో నీళ్లు ఎక్కువగా తాగితే బ్లీడింగ్ అవ్వకుండా తగ్గించుకోవచ్చు. ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. కాబట్టి నీళ్లు ఎక్కువగా తాగండి. మన శరీరంలో విటమిన్ డి లేకపోతే హార్మోన్ సరిగ్గా పనిచేయదు. శరీరంలో విటమిన్ లేకపోతే ఆడవారికి నెలసరి సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే ఒక పదహైదు నిమిషాల పాటు ఎండలో తిరగండి. మీ శరీరానికి విటమిన్ బాగా అందుతుంది. అల్లం మన శరీరంలో వేడిని పెంచుతుంది. కాబట్టి త్వరగా నెలసరి రావాలంటే ఒక వారం రోజుల పాటు ఒక చిన్న అల్లం ముక్కను తినండి లేదా అల్లం టీ తాగండి. అల్లం తినడం వల్ల నాలుగు రోజుల ముందే పీరియడ్స్ వస్తాయి. అయితే చాలామంది మహిళల్లో రక్తం తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఆడవారికి బ్లీడింగ్ తక్కువగా ఉంటుంది. కొంతమందిలో పీరియడ్స్ రావు. అలాంటి ఆడవారు మీ శరీరంలో రక్తం బాగా పెరగాలంటే కొన్ని ఆహార పదార్థాలను ఎక్కువగా తినాలి. కొత్తిమీర, పాలకూర, బీట్రూట్, కందిపప్పు, సోయాబీన్, మొలకెత్తిన పెసళ్ళు, బెల్లం, నువ్వులు ఇలాంటి ఆహారాన్ని ఎక్కువగా తింటే మంచి ఆరోగ్యంతో పాటు మీ శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. ఇక నెలసరి సమయంలో వ్యాయామానికి దూరంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.